Sri నిమ్మరాజు నాగేశ్వరరావు గారు, అద్దంకి వాస్తవ్యులు.
ఇప్పుడు భారతీయ సంస్కృతికి ఆలవాలమైనటువంటి ఇతిహాస గ్రంథమైన మహాభారతాన్ని ఆంధ్రీకరించినటువంటి వారిలో ఎర్రన కవీంద్రుడు ఈ జిల్లావాసి వ్యక్తి ఎర్రన కవీంద్రుడు. ఆయన యొక్క నుంచి తమరు ఆసువుగా చెప్పవలసిందిగా పరిస్థితి.
ఎర్రనపై ఒక పద్యం.
శంభుని దాసుని కరముల సంభవమందెను కథయది సంపూర్ణముగా.
శభాష్. శంభుదాసుడు అని బిరుదు ఎర్రన గారికి, ఎర్రన కవికి. అందుకని శంభుని దాసుని కరమున చేతితో
ఆయన చేత్తో మహాభారతం ప్రపంచానికి అందింది, పూర్తయింది.
పూర్తయింది అది.
శంభుని దాసుని కరముల సంభవమందిన కథయది సంభవమందెను కథయది సంపూర్ణముగా.
నిన్న కథ అది సంపూర్ణముగా.
ఆసువు పూర్ణబిందు పూర్వక భకారము అంటున్నారు.
భకారు తవర పెట్టుకున్నారు, ఎవరు అడిగారు? కోరి తెచ్చుకున్న కష్టాన్ని మేము ఏం చేయలేము దానికి.
అంభస్సది దాహార్తికి,
శభాష్.
అంభస్సది దాహార్తికి,
ఇంకొక ప్రాస అంభ బిందుపూర్వక భకారం ప్రాస కావాలని పెట్టుకున్నారు పాపం. అంటే ఆ సామర్థ్యం అనమాట. అడగకపోయినా సమస్యలు ఇస్తే ఏం చేయలేం, కానీ ఆసులో కావాలని తెచ్చిపెట్టుకోవడం అంటే ధైర్యం. ధైర్యే సాహసే లక్ష్మీ. అంభస్సది
అంభస్సది దాహార్తికి దంభంబది తెన్గు జనుల ధైర్యముగాదే, దంభంబది తెన్గు జనుల ధైర్యముగాదే.
దాహార్తికి. శభాష్. శభాష్. దంభంబరి తెంగు జనుల ధైర్యముగాదే.